ఏమేవ్ ఎక్కడ చచ్చావు? గావుకేక పెట్టాడు శ్రీనివాస్. పరిగెత్తుకొని వచ్చింది సుజాత. నీకెన్నిసార్లు చెప్పాను నా షర్టుకి మ్యాచ్ అయ్యే టై తీసిపెట్టమని? తొందరగా బ్లూ కలర్ టై ఇచ్చి చావు. శ్రీనివాస్కు బ్లూ కలర్ టై క్షణంలో తెచ్చిచ్చింది సుజాత. నిద్ర లేచింది మొదలు ఆఫీస్కు వెళ్ళేలోపు అరడజన్ సార్లైనా భార్యను తిట్టాల్సిందే. అతడు కారు తీసుకొని ఆఫీస్కు వెళ్ళగానే అమ్మయ్యా అనుకుంటూ ఊపిరి పీల్చుకుంది సుజాత. సుజాతకు పెళ్ళయి పదిహేనేళ్ళయింది. అత్తగారు మామగారు ఉండేవారు. మామగారు ఎప్పుడూ అత్తగారిని తిడుతూ ఉండేవారు. ఏమే ఒసే దరిద్రపు మొహమా అంటూ అత్తగారిని పిలవటం మొదట్లో చాలా వింతగా అనిపించేది సుజాతకు. పుట్టింట్లో ఇలా ఎవరూ ఉండరు. ఆమె తల్లిదండ్రుల మధ్య అనురాగ బంధం చాలా పటిష్టంగా ఉండేది. చిన్నాన్నలు పెద్దనాన్నలు కూడా తమ తమ భార్యలతో ఎంతో ప్రేమగా ఉండేవారు. అత్తవారింట్లో అందుకు విరుద్ధం. అక్కడ ఆడవాళ్ళని కించపరుస్తూ ఉండే మామగారిని చూస్తే కంపరంగా ఉండేది సుజాతకు. అత్తగారు చాలా మెతక మనిషి. అగ్గగ్గలాడుతూ భయం భయంగా పనులు చేస్తూ ఉండేది. ఇక శ్రీనివాసు తండ్రిని ఎంతో గౌరవించేవాడు. తండ్రితో ఎంతో వినయంగా విధేయతతో మసులుకునేవాడు. తామిద్దరూ ఎక్కడికైనా వెళ్ళాలన్నా తండ్రి అనుమతి కావాల్సిందే. భార్యకు ఏమన్నా కొనాలన్నా తండ్రికి చెప్పాల్సిందే. భార్యతో మాత్రం చాలా రిజర్వ్డ్గా ఉండేవాడు శ్రీనివాస్. భార్యకు కాస్త కూడా చనువిచ్చేవాడు కాదు. ఒరేయ్ శ్రీను, భార్యను అదుపాజ్ఞల్లో పెట్టుకోవాలి. దద్దమ్మలాగా పెళ్ళాం మాట విని పడి ఉండకు. మగ పుట్టుక పుట్టాక కాస్త దక్షత అన్నది నేర్చుకోవాలి. ఆడంగిరేకుల వెధవలాగా ఆడవాళ్లతో అన్నీ వాగుతూ కూర్చోకు అంటూ మామగారు అరిచి అరిచి కొడుకు చెప్తుంటే సిగ్గుతో పాటు ఏడుపు వచ్చేది సుజాతకు. పుట్టింటికి వెళ్ళి తల్లితో చెప్పుకుంది. ఆస్తిపాస్తి ఉన్న సంబంధం, ఒక్కడే కొడుకు, అత్తగారు గయ్యాళిగంప అయితే బాధపడాలి కానీ మామగారు ఆవిడ మీద అరుస్తూ ఉంటే నువ్వెందుకు బాధపడ్డం? అల్లుడు కాస్త రిజర్వ్డ్ టైపు అయితే కాస్త నువ్వే సర్దుకుపోవాలి. మన తాహతుకు మించిన సంబంధం. రేపు మీ మామగారు హరి అంటే పెత్తనం అంతా నీదే. ప్రతి ఇంట్లోనూ రకరకాల సమస్యలు ఉంటాయి. మనకు నచ్చినట్టే అందరూ ఎలా ఉంటారు? అల్లుడు గారికి ఏ తాగుడో చీట్లాటో ఉంటే దిగులు పడాలి కానీ అట్లాంటివి లేవు కదా. నీ తర్వాత చెల్లెలి పెళ్ళి కూడా ఉంది. పెద్దదానివి, కాస్త ఆలోచించు. చిన్న చిన్న సమస్యల్ని భూతద్దంలో చూడటం మానుకో. పిల్లలు పుట్టాక మగవాళ్లకు బాధ్యత వస్తుంది. మెల్లగా అతడికి సర్ది చెప్పుకుందువు గాని. తల్లి మాటలకు ఏమనాలో తోచలేదు సుజాతకు. తల్లి చెప్పింది ఒకటి మాత్రం నిజం. తండ్రి తిరిగి తిరిగి ఈ సంబంధం తెచ్చాడు. జాతకాలు నప్పలేదనో, పిల్ల మరీ పీలగా పొట్టిగా ఉందనో, కట్న కానుకలు సరిపోలేదనో ఏదో ఒక కారణం చేత సంబంధాలు కుదిరేవి కాదు. ఆ సమయంలో ఈ సంబంధం వచ్చింది. వాళ్లకు పిల్ల నచ్చిందనడంతో తండ్రి కాస్త రిలీఫ్ ఫీల్ అయ్యాడు.
కట్న కానుకలు లాంఛనాల దగ్గర కొంచెం బేరాలు జరిగినా మధ్యవర్తి తెలివితేటలతో మొత్తానికి సంబంధం కుదిరింది. పెళ్లిలో ఎప్పుడెప్పుడు ఏమేమి పెట్టాలో మామగారు ఖచ్చితంగా కాగితం మీద రాసి ఇచ్చాడు. అక్కడ కూడా కొన్ని సర్దుబాట్లు మధ్యవర్తి చేయించాడు. చిన్న చిన్న అలకలతో పెళ్లి తంతు పూర్తయింది. ఈ వరుస చూచి చిన్నాన్న, ఏమిటో అన్నయ్య, పెళ్లి కొడుకును చూస్తే కొంచెం రిజర్వ్డ్ మనిషి అనిపిస్తోంది. వియ్యంకుడు పేచీకోరలాగా ఉన్నాడు. నాకెందుకో మన పిల్ల గురించి దిగులేస్తుంది అన్నాడు. ఏమనుకున్నా ఆ మూడు ముళ్ళు పడ్డాక మనం ఏం చేస్తాం? పిల్ల రాత ఎట్లా ఉందో భగవంతుడిని నమ్ముకో తల్లి అంది మేనత్త. కొంత భయంతో, కొంత తండ్రికి భారం తగ్గిందనే భావంతో భర్త చేయి పట్టుకుని అత్తగారింటికి వచ్చింది సుజాత. బాబు పాప పుట్టారు. నాలుగేళ్ల క్రితం మామగారు పోయారు. అప్పటి నుంచి ఆయన ఆవహించాడో ఏమో కానీ శ్రీనివాస్ కూర్చుంటే లేస్తే సుజాతను తిట్టడం అలవాటు చేసుకున్నాడు. అచ్చం తండ్రిలాగా పిచ్చి పిచ్చి తిట్లు తిట్టడం, అప్పుడప్పుడు చెయ్యి చేసుకోవటం సుజాతకు నరకంగా ఉంటుంది. దేనికి అరుస్తాడో దేనికి ప్రేమగా ఉంటాడో అతడికే తెలియదు. సాయంత్రం అవుతుంటే మనసులో భయం మొదలవుతుంది. అత్తగారు మామగారు ప్రవర్తనకే అలిసిపోయింది, అరిగిపోయింది. ఆవిడ తిండి తినడానికి మాత్రమే హాల్లోకి వస్తుంది. మిగిలిన సమయం అంతా తన గదిలో ఉన్న టీవీలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చూస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కోడలతో, ఆడవాళ్ళు బతుకులంతే, మన జన్మలు మొగుళ్ళ ఆధీనంలో తెల్లారాల్సిందే, ఏం చేస్తాం, పూర్వజన్మ కర్మ అనుభవించాల్సిందే అంటూ కొంచెం అనునయంగా వేదాంతం చెప్తుంది. ఆవిడ నెమ్మదితనం వలన సుజాతకు కొద్దిగా అయినా ఆ ఇంట్లో మనశ్శాంతి లభిస్తోంది. కొడుకు రాజేష్, కూతురు సౌమ్య. తండ్రి తల్లిని అస్తమానం తిడుతూ ఉంటే సౌమ్యకు కష్టంగా ఉండేది. శ్రీనివాసు పిల్లలతో కూడా అంటి ముట్టనట్టు ఉంటాడు. పిల్లలకు ఎక్కువ చనువు ఇవ్వకూడదని అతని సిద్ధాంతం. కొడుకు రాజేష్కు పదమూడేళ్ళు. వాడికంటే సౌమ్య చిన్నది. సౌమ్య తల్లి వెనకాలే ఉంటుంది. కానీ రాజేష్కు మాత్రం తల్లి పట్ల నిరసన భావం పెరుగుతూ వస్తోంది. తండ్రి తల్లిని కొట్టినా తిట్టినా అది సహజమే అనే భావం ఆ చిన్న వయసులోనే వాడిలో మొలకెత్తడం ప్రారంభమైంది. కొడుకు బుద్ధిగా చదువుకుంటున్నందుకు సుజాతకు సంతోషంగా ఉంది. కానీ వాడు కూడా భవిష్యత్తులో శ్రీనివాస్లాగా అవుతాడేమోనని భయం ఆమెని పీడిస్తూ ఉంది. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? అచ్చం మామగారు ఎలా ప్రవర్తించేవాడో శ్రీనివాస్ ధోరణి కూడా అలాగే తయారైంది. రాజేష్ కూడా అలాగే అచ్చం తండ్రిలాగా తాను తిట్లు తింటూ అత్తగారిలాగా, రేపొద్దున కోడలు వస్తే తనలాగా ఇలాగే సాగిపోతుందా? ఆలోచిస్తే భయంకరంగా ఉంది సుజాతకు. స్త్రీని గౌరవించడం రాని భవిష్యత్ తరము కళ్ల ముందు కదలాడుతూ ఉంది. దీనిని నివారించలేమా? ఏదో ఒకటి చేయాలి. ఆ రోజు శ్రీనివాస్ ఆఫీస్ పని మీద ఊరెళ్ళాడు. మరో వారం రోజులకు కానీ రాడు. అత్తగారితో చెప్పి తన స్నేహితురాల దగ్గరికి వెళ్ళింది సుజాత.
పద్మజ భర్త మురళి చాలా సౌమ్యుడు. ఆ దంపతులకు సుజాత పడుతున్న బాధ తెలుసు. కోపదారి మొగుడుతో సుజాత పడే బాధలు పద్మజ భర్తకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది. కుశల ప్రశ్నలు అయ్యాక తన బాధ వాళ్లతో చెప్పుకుంది సుజాత. బాబు ఇప్పుడు బాగానే చదువుకుంటున్నాడు, కానీ నేనంటే కొంచెం కూడా లక్ష్య పెట్టడు. రేపొద్దున్న మా ఆయనలాగా మారతాడనిపిస్తోంది. ఆడవాళ్లను గౌరవించడం మా ఇంటా వంటా లేదు. వాడు కూడా వాడి భార్యను కించపరుస్తూ హింసిస్తూ మా వంశాచారం కొనసాగిస్తాడని అనిపిస్తోంది. ఏం చేయాలో తెలియటం లేదు. వాడికి ఇప్పుడు పదమూడేళ్ళు. నాతో కొంచెం కూడా ప్రేమగా ఉండడు. ఈ మధ్య నా మీద చాడీలు చెప్పి వాళ్ళ నాన్న చేత తిట్టించడం చేస్తున్నాడు. భరించలేకపోతున్నాను. సుజాత కంఠం దుఃఖంతో పూడుకుపోయింది. మురళీ పద్మజ కదిలిపోయారు. ఊరుకో అమ్మా, ఈ సమస్యని కొంచెం ఓర్పుగా ట్యాకిల్ చేయాలి. ఆలోచిద్దాం. నువ్వు దిగులు పడితే సమస్యకు పరిష్కారం దొరకదు. మన ప్రయత్నం మనం చేద్దాం. నువ్వు కాస్త పాజిటివ్గా ఆలోచించమ్మా. పిల్లవాడిలో మంచి అలవాట్లు, చదివే కాదు ఉన్నతమైన సంస్కారం ఉండటం కూడా ఆవశ్యకం. నాకు తెలిసిన స్నేహితుడు ఉన్నాడు. అతడు సైక్రియాటిస్ట్. అతడు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాడు. నేను అతడిని కనుక్కుంటాను అంటూ ఓదార్చాడు మురళి. మా ఆయనలో ఉన్న మృగ లక్షణాలు పిల్లవాడికి కూడా వస్తాయని నాకు భయంగా ఉంది. నా జీవితం నాశనం అయినట్లు ఇంకో తల్లి కన్న బిడ్డ జీవితం వీడి చేతిలో నాశనం అవుతుందనే భావన నాకు మనశ్శాంతి లేకుండా చేస్తోంది అంది సుజాత. బాధపడి ప్రయోజనం లేదు సుజాత, మన ప్రయత్నం మనం చేద్దాం. రేపు డాక్టర్ దగ్గరికి వెళదాం అనునయించింది పద్మజ. రెండో రోజు పద్మజ సుజాత కలిసి మురళి ఫ్రెండ్ డాక్టర్ చంద్రశేఖర్ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే అక్కడికి మురళి వచ్చి చంద్రశేఖర్తో మాట్లాడుతూ ఉన్నాడు. సుజాత తన సమస్య అతడికి వివరించింది. మీరు చాలా మంచి పని చేశారు మేడం. చాలామంది పేరెంట్స్ పిల్లలకు ర్యాంకులు ఎలా వస్తున్నాయో అని ఆలోచిస్తారు తప్ప వాళ్ళ క్యారెక్టర్ గురించే ఆలోచించరు. పిల్లవాడు మంచి మనిషిగా తయారవ్వాలంటే పెద్దవాళ్ళు కొంచెం శ్రద్ధ పెట్టాలి. మొక్కై వంగనిది మానయ్యాక వంగుతుందా? లేత వయసులో పిల్లలు పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటూ ఉంటారు. పిల్లలు సరైన వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకుంటున్నారా లేదా అనే వివేకం ఈనాటి పేరెంట్స్లో లోపించిందనిపిస్తోంది. లేకపోతే ఈరోజు ప్రీతి, నిర్భయ, దిశల లాంటి అభాగుల సంఖ్య రోజురోజుకి పెరగదు కదా. ఆడపిల్లల పట్ల గౌరవభావం పెంపొందించే కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాము. మీ అబ్బాయి గురించి బెంగపడకండి, వాడిలో తప్పకుండా మార్పు వస్తుంది. చంద్రశేఖర్ మాటలతో కొంచెం నమ్మకం వచ్చింది సుజాతకు. ముందు మనం స్కూల్ ప్రిన్సిపాల్ని కలుద్దాం అన్నాడు చంద్రశేఖర్. అందరూ కలిసి రాజేష్ చదివే స్కూల్కి వెళ్ళారు. అపాయింట్మెంట్ తీసుకుని ప్రిన్సిపాల్ రూమ్లో కూర్చున్నారు. రాజేష్ చాలా చక్కని స్టూడెంట్, ఎప్పుడూ చదువులో ముందుంటాడు. అతడితో ప్రాబ్లం ఏమిటి అడిగింది ప్రిన్సిపాల్ వసుధ.
టూకీగా సమస్య ఆమెకు వివరించాడు చంద్రశేఖర్. మేడం, ఒక్క రాజేష్ అని కాదు, ఈరోజు సమాజంలో పిల్లలకు తోటివారి పట్ల బాధ్యతగా మెలగడం, ప్రేమగా చూసుకోవడం, లింగ, జాతి, మత, కుల వివక్ష లేకుండా పెరగడం చాలా అవసరం. సమాజంలో డ్రగ్స్ ఒకవైపు రాజ్యమేలుతున్నాయి. వికృతమైన చేష్టలకు, హింసాత్మకమైన ప్రవృత్తికి యువత అలవాటు పడుతోంది. హై స్కూల్ స్థాయి నుండి పీజీ స్థాయి దాకా పిల్లల క్యారెక్టర్ గురించి పేరెంట్స్ ఆందోళన పడుతున్నారు. దీనిని అరికట్టడానికి అందరం కలిసి కృషి చేయాలి. ఇది సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యత. మీరు అనుమతిస్తే వారానికి రెండు క్లాసులు మగపిల్లలకు వేరుగా, ఆడపిల్లలకు వేరుగా మా వాళ్ళు తీసుకుంటారు. వ్యక్తిత్వ వికాసం గురించి, మోరల్స్ గురించి పాఠాలు చెప్తారు. దానివల్ల కొంత మార్పు రావచ్చు. రాజేష్ ఒక్కడినే పిలిచి వార్నింగ్ లాగా ఇస్తే ఇంకా మొండిగా తేలిపోతాడు. వసుధ ఆలోచించింది. మీరు చెప్పింది బాగానే ఉంది. మోరల్ క్లాసులు తీసుకోవాలంటే నేను అడ్జస్ట్ చేయాలి. నేను యాజమాన్యంతో మాట్లాడి చెప్తాను. నేను కూడా రాజేష్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను అంది వసుధ. ఆవిడ దగ్గర సెలవు తీసుకుని ఎవరిళ్లకు వాళ్ళు వచ్చారు. రెండు రోజుల తర్వాత వసుధ సుజాతకు ఫోన్ చేసింది. మోరల్ క్లాసులు వారానికి రెండు అడ్జస్ట్ చేస్తానని, అయితే ఏమి చెప్తారో మెటీరియల్ తనకు ఇవ్వాలని, ఆ ప్రకారంగా పిల్లలకు బోధించాలని, ఇతరమైన విషయాలు పిల్లల బుర్రల్లో చొప్పించకూడదని కండిషన్ పెట్టింది. ఒప్పుకుంది సుజాత. చంద్రశేఖర్ తన జూనియర్లను స్కూల్కు పంపించడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు పద్మజ వచ్చి సౌమ్యను, రాజేష్ను తన ఇంటికి తీసుకొని వెళ్ళేది. వాళ్ళ పిల్లల ప్రవర్తన చూసి రాజేష్లో కొద్ది కొద్దిగా మార్పు కలగసాగింది. అటువైపు స్కూల్లో వసుధా మేడం రాజేష్ చేత మంచి మంచి ఆర్టికల్స్ రాయించి డిబేట్లకు పంపించడం మొదలుపెట్టింది. ఒకసారి రామకృష్ణ మఠం వాళ్ళు వివేకానందుడి మీద వ్యాసరచన పోటీలు పెట్టారు. అక్కడ మురళీ స్నేహితుడు ప్రకాశ్రావు మేనేజర్గా ఉన్నాడు. అతను రాజేష్ని పిలిచి సెలవుల్లో సేవా కార్యక్రమాలకు వస్తావా అని అడిగాడు. అంతమంది పిల్లల్లో తనని అంత పెద్ద ఆయన అడగడంతో పొంగిపోయాడు రాజేష్. ఆ తర్వాత వచ్చిన దసరా సెలవుల్లో రాజేష్ రోజు రెండు గంటలు రామకృష్ణ మఠంలో గడిపాడు. ఒక ఆరు నెలలు గడిచాయి. అందరి కృషి ఫలితంగా రాజేష్లో చాలా వరకు మార్పు వచ్చింది. కొడుకులో వచ్చిన మార్పుని శ్రీనివాస్ గమనించాడు. అంతకు ముందులా కాకుండా కొడుకు సుజాతతో మాట్లాడటం, ఇంటి పనుల్లో సాయం చేయటం, చెల్లెలికి చదువులో తెలియనివి చెప్పడం అతడికి నచ్చటం లేదు. కొడుకుని తన వైపుకు తిప్పుకొని సుజాత అధికారం చెలాయించాలనుకుంటోందని అతడిలో కోపం, ఉక్రోషం తన్నుకొని వస్తున్నాయి. మూడు రోజులకు ఒకసారి ఏదో ఒక యుద్ధం ఇంట్లో జరుగుతూనే ఉంది. చిన్న వయస్సు అవటం వలన రాజేష్కు తండ్రి ప్రవర్తనకు ఎలా అడ్డు చెప్పాలో తెలియడం లేదు. కానీ సుజాత మాత్రం నిబ్బరంగా ఉంది. భర్త ప్రవర్తన ఆమెను ఇప్పుడు బాధించటం లేదు. అసలు తండ్రి గురించి ఆలోచించటం లేదు. కొడుకును కూతురును చూసుకుంటూ రోజులు గడుపుతోంది. రాజేష్ తండ్రికి ఎంత నచ్చ చెప్పాలని చూసినా శ్రీనివాస్ మాత్రం తన ధోరణి మార్చుకునేవాడు కాదు. విసుగు పుట్టిన రాజేష్, మనం నాన్నను వదిలి వెళదామమ్మా, ఈ హింస ఎన్నేళ్ళు పడతావు అనేవాడు అప్పుడప్పుడు. వద్దులేరా, నాన్నను ఈ వయసులో వదిలి రాను. ఎంతైనా తాళి కట్టిన బంధం అంత సులభంగా వదులుకొని రాలేను. నా జీవితం ఇంతే, నువ్వు చెల్లాయి బాగుంటే చాలు అని కొడుక్కి సర్ది చెప్పేది సుజాత. కాలం గడిచిపోయింది. అత్తగారు చనిపోయింది. సౌమ్య పెళ్ళయింది. రాజేష్ తనకు నచ్చిన అమ్మాయి నీలిమను చేసుకుంటానన్నాడు. నీలిమ రాజేష్ ఆఫీసులో పనిచేస్తోంది. ససేమిరా అన్నాడు శ్రీనివాస్. చిన్నప్పటి నుండి కోపం తప్ప ప్రేమించటం నీకు తెలుసా నాన్న? అమ్మని ఎంత హింస పెట్టినా మా కోసం పడి ఉంది. అధికారం చెలాయించడం మానుకో నాన్న. ప్రపంచంలో తండ్రులంతా నీలాగే ఉంటే ఉగ్రవాదులు తయారవుతారు. శేఖర్ అంకుల్, మురళి అంకుల్ వాళ్ళు ఎలా ఉంటారో చూడు నాన్న. వాళ్ళ ఫ్యామిలీల్లో ఉన్న శాంతి మన ఇంట్లో ఉందా? ఎప్పుడూ యుద్ధ వాతావరణం. భరించలేకపోతున్నాను నాన్న. అమ్మని తీసుకొని నేను వెళ్ళిపోతాను. ఈ కొంపలో నువ్వొక్కడివే ఉండు. అప్పుడు కానీ నీకు భార్యా పిల్లల విలువ తెలిసి రాదు. రాజేష్ మాటలకి కోపంతో గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు శ్రీనివాస్. రెండో రోజు వాడిష్టం వచ్చినట్టు అఘోరించమను. ఇదంతా నీ తెలివితేటలు. నన్ను ఒంటరివాణ్ణి చేసి నా మీద పగ తీర్చుకుంటున్నావు. వడ్డీతో సహా అనుభవిస్తావు అంటూ రుసరుసలాడాడు. కానీ పెళ్లి మాత్రం తన అంతస్తుకు తగ్గట్లు చేయాలన్నాడు. మొత్తానికి పెళ్లి జరిగింది. పూజ గదిలోంచి శ్రీనివాస్ గంట వాయిస్తున్నాడు. అంటే అర్థం ప్రసాదం త్వరగా తెచ్చిపెట్టమని. దరిద్రపు మొహమా, ఎక్కడ చచ్చావు అంటూ స్వామి వెంకటేశ్వర, భార్య ఒక మొద్దు, కొడుకు ఒక చవట, వాడు పెళ్ళాం గీచిన గీత దాటకుండా దద్దమ్మలాగా బతుకుతున్నాడు. వీళ్ల మధ్య నా గతి ఏమిటో నువ్వే కాపాడాలి తండ్రి అని రొప్పుతున్న భర్తను చూసి ప్రపంచమంతా మారినా ఈయన మాత్రం మారడు అనుకుంటూ ప్రసాదం గిన్నె తెచ్చిపెట్టింది సుజాత. రాజేష్ వరండాలో భార్యతో కబుర్లు చెప్తున్నాడు. ఇద్దరిది ఒకటే ఆఫీస్ కావడంతో ఒకేసారి వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తారు. చిలక గోరింకల్లా ఉన్న కొడుకుని కోడల్ని చూసుకుంటూ సుజాత కాలం గడుపుతోంది. సుజాత కోరిక నెరవేరింది. భార్యను తల్లిని అపురూపంగా చూసుకుంటున్నాడు రాజేష్. అతడిప్పుడు బాధ్యత నెరిగిన మంచి కొడుకుగా, అనురాగం కురిపించే మంచి భర్తగా మాత్రమే కాదు, సమాజానికి సేవ చేసే సద్గుణవంతుడైన పౌరుడు. ఇదండి కథ. పిల్లలు పెద్దల్ని చూసి వారిలోని మంచి గుణాలనైనా చెడ్డ గుణాలనైనా అనుసరిస్తారు. తండ్రిని చూసి పక్కదారి పట్టబోతున్న కొడుకుని మంచి దారిలోకి తీసుకొచ్చిన ఒక తల్లి కథ ఇది.